ఇంటిపై ఖాళీ స్థలంలో మిద్దెతోట ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది కూరగాయలు ఆకుకూరలు పండ్లతో కుటుంబానికి స్వచ్ఛమైన ఆహారం ఇస్తుంది అందమైన పూల మొక్కలతో ఇంటికి అందాన్ని తెస్తుంది అనేక రకాల ఔషధ మొక్కలతో ఇంటిల్లి పారికి ఆరోగ్యం ప్రసాదిస్తుంది ఇలా అనేక ప్రయోజనాలు ఉన్న మిద్దె తోటను మీరు ప్రారంభించాలని అనుకుంటున్నారా గార్డెన్ నిర్మాణం పరికరాల ఎంపిక మట్టి ఎరువులు విత్తనాలపై పూర్తి సమాచారం కావాలా మిద్ది తోట సాగుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొక్కల రక్షణకు చేపట్టాల్సిన చర్యలు చీడపీడల్ని సమర్థవంతంగా నివారించే పద్ధతుల గురించి తెలుసుకోవాలా అయితే మీకోసమే రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో మిద్ది తోటల నిర్మాణం పంటల పెంపకం యాజమాన్య చర్యలపై రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన ఆదివారం హైదరాబాద్ ఖైరతాబాద్ లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్ లోని రైతునేస్తం కార్యాలయ ఆవరణలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే ఈ కార్యక్రమంలో తోట నిపుణులు పాల్గొంటారు తోటల నిర్మాణం పరికరాలు మట్టి ఎరువులు విత్తనాలు ఆహారం ఆరోగ్యం తదితర అంశాలపై సమగ్ర అవగాహన కల్పిస్తారు టెర్రస్ గార్డెనింగ్ లో ప్రతి ప్రక్రియను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తారు గార్డెన్ నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చీడపీడల నివారణకు చేపట్టాల్సిన చర్యలను తెలియజేస్తారు కొత్తగా ఇంటి పంటలు పెంచాలని అనుకునే వారికి సలహాలు సూచనలు ఇస్తారు అవగాహన కార్యక్రమానికి హాజరయ్యే మిద్దెతోట ఔత్సాహికులకు కూరగాయలు ఆకుకూరల విత్తనాలు ఉచితంగా అందివ్వటం జరుగుతుంది పేర్ల రిజిస్ట్రేషన్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది గమనించగలరు పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం నైన్ డబుల్ ఫైవ్ త్రీ ఎయిట్ టూ డబుల్ ఫైవ్ త్రీ టూ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సెవెన్ త్రీ ట్రిపుల్ నైన్ ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఇతరులకు షేర్ చేయండి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి